అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. మన డాక్టర్ అమ్మ కుటుంబంలో ఒక అమ్మాయి నిన్న ఒక కామెంట్ పెట్టిందండి. ఆ కామెంట్ ఏంటో ఒకసారి మీకు కూడా డిస్ప్లేలో పెడుతున్నాను, చూడండి. చిన్న బేబీ ఉంది. ఆ బేబీ కాళ్ళు రెండు క్రాస్ చేసి పెట్టుకొని, ఇదిగో ఇలా ఒకదాని మీద ఒకటేసి పెట్టుకొని ఆడుకుంటోందని, నాలుక బయట పెట్టి ఆడుకుంటోందని చెప్పి ఇంట్లో వాళ్ళు ఏదో పూజలు అవి చేయాలి, అమ్మవారు వచ్చేస్తుంది మీదకి, ఇది మంచిది కాదు, అది ఇది అని చెప్తున్నారంట. సరే, అందుకని ఆ అమ్మాయి చాలా బాధపడి, మేడం నాకు ఒకసారి దీని మీద క్లారిటీ ఇవ్వండి, దీని మీద ఒక వీడియో చేయండి అని అడిగారు. స్టెల్లా, ఈ వీడియో నీకోసమే. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఏ బేబీ అయినా సరే వాళ్ళు ఒక 3 నెలలు 4 నెలలు వచ్చేసరికి వాళ్ళ బాడీలో ఏమేమి పార్ట్స్ ఉన్నాయి అంటే వాళ్ళకి చేతులు ఉన్నాయని, కాళ్ళు ఉన్నాయని, నాలుకుందని, కళ్ళున్నాయి, చెవులు ఉన్నాయన్న విషయం వాళ్ళకి ఒక్కొక్కటిగా అర్థమవుతూ వస్తుంది. సో వాళ్ళు వాళ్ళ బాడీని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు. అంటే ఇలా వేళ్ళు చూసుకుంటారు, చేతులు చూసుకుంటారు, నోట్లో వేళ్ళు పెట్టుకుంటారు, నాలుకతో ఆడతారు, కాళ్ళతో చేతులతో ఆడతారు. ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత కాలి బొటన్ వేలు తీసి నోట్లో పెట్టుకుంటారు. ఇవన్నీ వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకోవటం. అరే నాకు చెవులున్నాయే, అరే నాకు చేతులున్నాయే అని వాళ్ళకి వాళ్ళు ఆనందపడిపోయి వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకొని వాళ్ళు కనుక్కుంటూ ఉంటారనమాట. వాళ్ళ శరీరం మీద వాళ్ళకి గ్రిప్ రావటం కోసం ఇవన్నీ జరుగుతాయి. ఇదంతా నార్మల్, కంప్లీట్లీ నార్మల్. దయచేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి అమ్మా.